ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ కప్ షేప్ రౌండ్గా రావాలి అంటే డాట్స్ ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ వెడల్పు వచ్చేసి నేను పావు తక్కువ నాలుగు ఇంచులకి తీసుకుంటున్నాను. ఫోల్డింగ్ వెడల్పు వచ్చేసి పావు తక్కువ నాలుగు ఇంచులు అనమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి రెండున్నర. ఇది డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి ఒకటి పావుకి నేను మెయిన్ డాట్ వెడల్పు అనేది మార్క్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్కి డాట్ పొడవు వచ్చేసి రెండు ఇంచులు అనమాట. రెండించులకి ఈ విధంగా మార్క్ చేసుకుని క్రాస్గా లైన్ డ్రా చేసేసుకుని ఈ లైన్ మీద మనము స్టిచ్ అనేది వేసేసుకోవాలి. నేను స్టిచ్ గట్టిగా ఉండడానికి రెండు స్టిచ్లు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేసుకొని ఈ డాట్కి స్ట్రైట్గా ఈ చంక రౌండ్ షేప్ తిరిగిన దగ్గర ఈ విధంగా పట్టేసుకుని ఈ డాట్కి ఈ డాట్కి మధ్య రెండించుల గ్యాప్ ఉండేలాగా ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇక్కడికి క్రాస్గా స్టిచ్ అనేది వేసుకొచ్చేయాలి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ డాట్ స్ట్రైట్గా హుక్స్ల పట్టి వైపు క్లాత్ అనేది పట్టుకొని ఇప్పుడు ఈ డాట్కి ఈ డాట్కి మధ్య రెండించుల గ్యాప్ ఉండేలాగా మార్క్ పెట్టుకొని ఇక్కడ కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. మనము డాట్స్ అనేవి ఇలా స్టిచ్ చేసుకుంటే కనుక ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది రౌండ్గా వస్తుందండి. చూసారా, డాట్స్ ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.